హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అవుతుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు. ఇక్కడ వచ్చేసి మనకి నిన్న చెప్పాను మన ఛానల్లో వీడియో ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు పిల్ల తల్లి గొర్రెలు ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు వస్తాయి. ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు అయితే మనకి అమ్మకానికి పల్లెల్లో రైతుల దగ్గర అనేది. చాలామంది ఈ మధ్య కాలంలో అది అన్న వెంకీ అన్న మనకి పిల్ల తల్లి గొర్రెలు కావాలని చాలామంది కాల్ చేస్తారు. వాళ్ళ కోసమే నేను లైవ్ లేకి అనేది వీడియో తీశాను. ఇక్కడ మనం పిల్లలు అనేది సపరేట్గా చేస్తున్నారు. ఏదో మనం వెళ్ళేసి వీడియో తీసి అప్లోడ్ చేయడం కాదు, మన వీడియోలు ఎలా ఉంటాయి మీ అందరికీ తెలుసు. ఒక క్లారిటీ అనేది చూపిస్తాం. పిల్ల తల్లి గొర్రెలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఏదున్నా సరే మనం లైవ్లోకి వెళ్ళినప్పుడు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు లేట్ అయినా సరే పిల్లలు అనేది సపరేట్ చేపిస్తాను, గొర్రెలు అనేది సపరేట్ చేపిస్తాను. ఎందుకంటే పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్నేళ్ళు పిల్లలు ఉన్నాయి, వాటిలో ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, మేల్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ చెక్ చేస్తాను. తర్వాత వచ్చేసి వాటికి పాలు వస్తున్నాయా లేదా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అనే డీటెయిల్స్ అనేది నేను మ్యాక్సిమం రైతులను అడిగి తెలుసుకుంటాను. ఎందుకంటే మీరు వచ్చినా రాకపోయినా సరే అన్న మనకి ఇన్ని ఏజ్ పిల్లలు అనేది అంటే ఏ వయసు పిల్లలు అనేది మన వీడియోలోనే క్లారిటీ చూపిస్తాం. ఇప్పుడు వచ్చేసి మీకు పిల్లలు అనేది బయట సపరేట్గా వేసిన తర్వాత అది ఎన్నేళ్ళ పిల్లలు ఉన్నాయి, వాటిలో ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, మేల్ ఎన్ని ఉన్నాయి అనేది నేను చూపిస్తాను. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత పిల్లలు అనేది గొర్రెల్లో కలిపి అన్ని మిక్సింగ్ చేసి వీడియో పెట్టారంటే ఆ పిల్లలు ఎన్నేళ్ళ పిల్లలు ఉన్నాయి, ఏ ఏజ్ పిల్లలు ఉన్నాయి, పిల్లలు యాక్టివ్గా ఉన్నాయా లేదనేది అర్థం కాదు. ఇప్పుడు గొర్రెలు అనేది సపరేట్గా చూపించేసి పొల్లు ఎన్ని పళ్ళ మీద గొర్రెలు ఉన్నాయి, ఎన్నో ఈత గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, టూ మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఒక నెల లోపల పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది క్లారిటీగా సపరేట్గా చేసామంటే మీకు వీడియోలోనే అర్థమైపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ పళ్ళు అనేది చెక్ చేస్తాను. ఎందుకంటే వాటికి పళ్ళు లేని గొర్రె ఏదైనా ఉందా, ఒకవేళ ఎన్ని పళ్ళ మీద గొర్రెలు ఉన్నాయి అనే డీటెయిల్స్ అనేది వీడియోలో చూపిస్తారు. అలా కాకుండా ఏదో వీడియోలు తీసేసామా, మన ఛానల్లో అప్లోడ్ చేసామా, అన్న ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ రేట్లో ఉన్నాయి, పలానా అడ్రస్కి వచ్చి తీసుకోండి అన్న అని చెప్పడం కదన్నా. మన వీడియో ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళినప్పుడు అది మేకలైనా సరే, మేక పోతులైనా సరే, పొట్టేలు పిల్లలైనా సరే, గొర్రెలైనా క్లారిటీగా పిల్ల మేకలు కానీ లేదా గొర్రెలు కానీ అయితే పిల్లలు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అనేది పూర్తిగా చెప్తారు. ఎందుకంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మొత్తం మనకి ముప్పై రెండు గొర్రెలు ఉన్నాయి, పిల్లలు వచ్చేసి ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. ఇరవై ఏడు పిల్లలు అనేది మనకి ఫిమేల్ వచ్చేసి మనకి పన్నెండు వస్తాయి బ్రదర్. ఫిమేల్ అనేది మనకి పన్నెండు వస్తాయి, పదిహేను పొట్టేలు పిల్లలు వస్తాయి. పొట్టేలు పిల్లలు అనేది మనకి పదిహేను పొట్టేలు పిల్లలు వస్తాయి. ఫిమేల్ వచ్చేసి మనకి పన్నెండు ఫిమేల్ అంటే కొదం పిల్లలు వచ్చి పన్నెండు వస్తాయి. ఫిమేల్ పొట్టేలు పిల్లలు అనేది మనకి పదిహేను పిల్లలు వస్తాయి. ఇంక ఇటు ఏజ్ వచ్చేసి మనకి పదిహేను పిల్లలు వచ్చేసి ఫీమేల్ మేల్ అన్ని కలిపి మనకి పదిహేను పిల్లలు వచ్చేసి టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. పదిహేను పిల్లలు అనేది మనకి రెండు నెలలు మూడు నెలల పిల్లలు అనేది పదిహేను పిల్లలు వస్తాయి. ఇంకా పన్నెండు పిల్లలు అనేది ఒక వారం పది రోజులు నెల లోపల పిల్లలు అనేది మనకి పన్నెండు పిల్లలు అనేది వస్తాయి. మెయిల్ ఉన్నాయి, ఫీమేల్ అన్ని మిక్సింగ్ మనకి ఇరవై ఏడు పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ పిల్లలు అనేది మీకు ఇంకా నీట్గా చూపిస్తాను, ఎందుకంటే అటు ఇటు పరిగిస్తున్నాయి. నేను పిల్లలు అనేది నీట్గా ఒకసారి చూపిస్తాను. ఇవి మొత్తం మన టోటల్ ఇరవై ఏడు పిల్లలు ముప్పై రెండు గొర్రె పిల్లలు అనేది ఉన్నాయి. ఇరవై ముప్పై రెండు గొర్రెలు అనేది వస్తున్నాయి. ఈ ఐదు గొర్రెలు కూడా సూటి గొర్రెలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ మీకు గొర్రెలు అనేది కూడా ఫస్ట్ పిల్లలు అనేది చూపిస్తున్నా, తర్వాత గొర్రెలు అనేది పళ్ళు అనేది చెక్ చేస్తున్నాను. తర్వాత ఆ సూటి గొర్రెలు కూడా ఒక నెల లోపల ఈనే గొర్రెలు మాత్రమే బ్రదర్. ఒక నెల లోపల ఈనే గొర్రెలు ఐదు గొర్రెలు కూడా మీకు ఒక్కొక్క గొర్రెని ఐదు గొర్రెలు పట్టుకొని అవి జనమోస్తున్నాయి. అంటే దగ్గరలో పాకాలు ఈనేదానికి దగ్గరలో వారం పది రోజులు అయిన గొర్రెలు కూడా మనకి ఉన్నాయి. ఆ ఐదు గొర్రెలు కూడా నీట్గా ఒక్కొక్క దాన్ని పట్టుకొని పళ్ళు చెక్ చేస్తూ వాటి దగ్గర ఎన్ని రోజులకి ఈనుతుందో పొదుగు అంటే ఎన్ని రోజులకి ఈనుతుందో జనం వస్తుందా లేదా అన్నది కూడా నీట్గా వీడియో తీస్తున్నా. ఇదే వీడియో చూసినా మీకు అర్థమవుతుంది. ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకోండి. గొర్రెలకి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఉన్నాయా, కాళ్ళు గుంటుతున్నాయా, పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేదానికి దగ్గరకు వచ్చి లైవ్లో చూసేదానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది కదా. ఎందుకంటే మనం అంటే డిఫరెంట్ మరీ అంత డిఫరెంట్ కాదు, కానీ మనం లైవ్ లేక రండి. ఇక్కడ పొల్లు లేని గొర్రె ఉంటే తీసేయమనేది మనకు రైతు అనేది చెప్తున్నారు. కాబట్టి పొల్లు లేని గొర్రె ఉంటే తీసేద్దాం. కానీ నేను చూశాను ప్రతి గొర్రె అనేది గుడ్డి కళ్ళు గొర్రెలు అంటూ ఏం లేవు, కాళ్ళు కుంటే గొర్రె అంటూ ఏది లేదు. రెండు సన్నులకి పాలు వస్తున్నాయా లేదా అని కూడా చెక్ చేశాను. ఇక్కడ అలా పాలు రాకపోయినా సరే, గుడ్డి కన్ను ఏదైనా ఉన్నా సరే, ఇంకా పోతే మనకి పొల్లు లేకుండా ఉన్నా సరే, ఈ మూడు ఏ ప్రాబ్లం ఉన్నా తీసేయండి అన్న, అలాంటి గొర్రెలు ఉంటే తీసేసి మిగతా గొర్రెలు తీసుకెళ్ళండి అనేది మనకి రైతు చెప్తున్నారు. కాబట్టి ఏదైనా సరే మనం లైవ్ లేక వచ్చేసి బేరం జరిగిన తర్వాత పళ్ళు ఉన్నాయా లేదా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా, రెండు సొనలకి పాలు వస్తున్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేదానికి లైవ్లో వచ్చి మనం చెక్ చేసుకోవడానికి చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఐదు గొర్రెలు చూపిస్తానని చెప్పాను కదా మీకు, అది ఐదు గొర్రెలు సూడు గొర్రెలు అని చెప్పిన ఐదు గొర్రెలు సూడు గొర్రెలు అనేది మీకు నేను చెప్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్నో ఈత గొర్రెలు ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఇది నాలుగు పళ్ళ మీద అనేది ఉంది, అంటే రెండో ఈత గొర్రె పదం మనకి రెండో ఈత కొదం అనేది ఉంది. తర్వాత వచ్చేసి మనకి ఒక నాలుగైదు గొర్రెలు పట్టుకున్నాయి. ఎందుకంటే మనకి మీకు క్లారిటీ చూపించాలి. అదేవిధంగా మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద, అంతకు మించి పైన ఏజ్ బారు గొర్రెలు కానీ ముసలి గొర్రెలు అనేది లేవు మనకి. ఒకవేళ ఉంటే తీసేయమనేది చెప్తున్నారు రెండో వాళ్ళు. వీటి రేట్ అనేది మనకి మొత్తం ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు జత ప్రైజ్ అనేది మన అన్న వాళ్ళు వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది కూడా మనకి రెండో ఈత కొదం, ఇది వచ్చేసి మనకి రెండో ఈత ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఏడు పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి ముప్పై మూడు వేలు బేరం చెప్పారు. వాళ్ళు ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకోవచ్చు. ఇంక ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్, రాపూర్ మండలం గోనుపల్లె గోనుపల్లె విలేజ్లో మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సూడు గొర్రె. ఈ బ్లాక్ కలర్ అనేది ఫస్ట్ గొర్రె మనకి ఒక నెల రోజుల లోపల ఉంటుంది. ఒక ఇరవై రోజులు టైం పడుతుంది. ఆ గొర్రె మనకి ఇరవై రోజులకి ఏంటుంది. ఇది వచ్చేసి మనకి రెండో గొర్రె. ఇది కూడా మనకి సూడు గొర్రె. ఒక నెల టైం పడుతుంది. అది ఈ గొర్రె అనేది మనకి ఒక నెల టైం అనేది పడుతుంది. ఇంకా ఇప్పటికి రెండు గొర్రెలు అనేది వెళ్ళాయి. ఇంకా పళ్ళు ఇది వచ్చేసి మూడో గొర్రె. ఇది వచ్చేసి మనకి నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. ఇది మూడో గొర్రె. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది కూడా మనకి ఒక ఇరవై రోజులు నెల లోపల తినేదానికి అవకాశం ఉంది. అక్కడికి మూడు గొర్రెలు అనేది అయినాయి. ఇప్పుడు మనకు నాలుగో గొర్రె అనేది పట్టుకుంటాం. ఎందుకంటే ఈ ఐదు గొర్రెలు సూడు గొర్రెలు మీకు చూపించడానికి నేను ఒక్కొక్క గొర్రెను పట్టుకొని చూపించాను. ఇది కూడా మనకు నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి పొదుగు బాగా దగ్గరలో ఒక వారం పది రోజుల్లో వారం పది రోజులు టైం పడుతుంది. అక్కడికి మనకి నాలుగు గొర్రెలు అనేది అయిపోయినాయి. ఇంకొక గొర్రె అనేది ఉంది. ఆ గొర్రె అనేది కూడా ఇది కూడా మనకి ఐదో గొర్రె. ఇక్కడ ఇవి మనకి సూటు సూటు మీద అనేది ఉన్నాయి. ఇది కూడా మనకు ఒక నెల లోపల అనేది తినేదానికి ఉన్నాయి. మొత్తం మనకి ముప్పై రెండు గొర్రెలు ఇరవై ఇరవై ఏడు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత అనేది మనకి ముప్పై మూడు వేల ఐదు వందలు చెప్పారు. వాళ్ళు ఫైనల్ రేట్ కన్నా బేరం అనేది ఖచ్చితంగా చేసుకోవచ్చు. పిల్లలు అనేది సపరేట్గా చేశాను కదా, గొర్రెలు అయితే అనేది వదిలేసాను. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో పెట్టినప్పుడు లైవ్ లేక రండి. అది గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు కానీ లైవ్ లేక రండి. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఏదైనా సరే లైవ్లోకి వచ్చి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుని, అంతేగాని తొందరపడి అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఆ ఫోన్లోనే బేరాలు చేసుకోవడం కానీ అట్లాంటివి చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ప్రతిదీ మన వీడియోలో చెప్పకూడదు. ఇదే కట్ట కాకుండా ఇంకా రెండు మూడు కట్టలు, యాభై ఐదు గొర్రెలు ఒక కట్ట ఉంది, దానికి ముప్పై పిల్లలు అనేది వస్తాయి. ఇంకొక కట్ట వచ్చి మనకి యాభై నాలుగు గొర్రెలు ఆరు పిల్లలు అనేది వస్తాయి. ఆ రెండు వీడియోలు కూడా ఇప్పుడే మన ఛానల్లో ఈ రోజు కానీ రేపు కానీ అప్లోడ్ చేస్తాను చేస్తాను కావాలనుకున్నా నా నెంబర్ స్క్రీన్ పైన వెంకీ మన బోర్డు ఏంటంటే ఆ నెంబర్ మీరు కాల్ చేశారంటే పల్లెల్లో రైతు వారికి గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ పొట్టేలు పిల్లలు కావాలనుకున్నా కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.